కూచిపూడి, భరతనాట్యం లాంటి గొప్ప సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమం మనం మనం చీరలు పంపిణీ చేయాలనుకున్నాం. ఈ పంపిణీ చేసేదానికి రాజకీయ విశ్లేషకులు, డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అయినటువంటి మా యనమల నాగేశ్వర గారి చేతుల మీదుగా ఈరోజు మనం పేదలకు చీరలు ఇవ్వబోతున్నాం. కావున పేదలంతా కూడా ఈ కార్యక్రమాన్ని స్వీకరించమని మనం చేసుకుంటూ ఈ కార్యక్రమం కేదారం రోడ్డు సాధ్యంలో జరుగుతుంది. కావున తీసుకోవాల్సిన మనం చేసుకుంటూ ఈ కార్యక్రమంలో నాలుగు మాటలు ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు అయినటువంటి మన యనమల నాగేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
హలో, మొదటగా ఈరోజు ఈ సంక్రాంతి సంబరాలనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ అంటే నెల్లూరు జిల్లాలో ఎన్నో ట్రస్టులు ఉన్నాయండి. ఆధార ట్రస్ట్ ఉంది, మాగుంట ట్రస్ట్ ఉంది, విపిఆర్ ట్రస్ట్ ఉన్నాయి. ఈ ట్రస్టులన్నీ ఒక విధమండి. వాళ్ళు ఎందుకంటే ప్రభుత్వానికి వాళ్ళు చేసే వ్యాపారాల్లో కొన్ని కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ ప్రభుత్వానికి కట్టాలండి. కానీ ప్రభుత్వానికి కట్టకుండా ట్వెల్వ్ ఏ అనే ఒక జీవో ఉందండి. ఆ ట్వెల్వ్ ఏ జీవో ద్వారా ఒక మూడు సంవత్సరాలు నడిపించి తర్వాత వీళ్ళ డబ్బంతా కూడా ఈ ట్రస్ట్లో వేసుకొని ట్రస్ట్ ద్వారా ఏదో ఉద్ధరించినట్టుగా వాటర్ ప్లాంట్ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. ఇదంతా పెద్ద నాటకాలండి. అది కాదండి కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ అనేది. ఈ రేవా లక్ష్మణాచార్య పురమందిరంలో కొన్ని వేల కార్యక్రమాలు చేసినటువంటి ఘనత ఒక కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్కే దక్కుతుందని కూడా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో మంది కవులు, కళాకారులు, మేధావులు రిటైర్ అయిపోయిన వాళ్ళందరూ కూడా గుర్తించి ఇదే పురమందిరంలో ఎంతో మందికి సన్మానం చేసినటువంటి గొప్ప వ్యక్తి కేతాంకుల సుబ్బారావు గారు. ఇతను ఎంత కష్టపడ్డా, ఇతను కష్టపడటమే కాదండి, ఈయన కష్టానికి ఈ యొక్క కార్యక్రమానికి ఈయన వెనక ఈయన సతీమణైనటువంటి అన్నపూర్ణమ్మ గారు ఎంత సహకరిస్తారంటే ఎక్కడ కూడా నేను ఇప్పుడు చూడలేదండి. ఎవరైనా భర్తలు కాబట్టి డబ్బు కాజేస్తుంటే ఇంట్లో ఆడవాళ్ళు పెద్ద నసగా ఉంటుంది, కానీ అది ఉండదండి. ఆమె ఎంతో ఇతనికి సహకరిస్తూ ప్రతి పని ఆమె స్వయంగా చేస్తూ ఇతన్ని ఇంత గుర్తింపు తెచ్చింది. నెల్లూరు జిల్లాలో ఈరోజు నేను కొంత గుర్తింపుకు వచ్చినానంటే నా గురువు కేతాంకుల సుబ్బారావు.
నాకు గురువు ఆయన వయసులో కాదు, నాకంటే తక్కువ ఉన్నా కూడా నాకు గురువే. మీ అందరికీ కూడా తెలుసు, నెల్లూరు జిల్లాలో మన అమరావతి కృష్ణారెడ్డి అంటే మీ అందరికీ తెలుసు ఓటరు. అంతకుముందు ఆయన ఎవరో కూడా తెలియదండి. ఈరోజు ఇరవై ఐదు కళా సంఘానికి అధ్యక్షుడు. ఆయన నెల్లూరు జిల్లాలో ఒక గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి కూడా కేతా సుబ్బారావు. ఎందుకంటే టౌనాలో ప్రతి కార్యక్రమానికి కూడా అమరావతి కృష్ణారెడ్డి గారు సభాధ్యక్షులుగా కొనసాగుతూ ఆ విధంగా గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి కేతా సుబ్బారావు గారు. ఎంత ఎటువంటి వ్యక్తి అంటే అల్ప సంతోషండి. ఇతనికి ఏమి లేదు, కార్యక్రమాలు చేసినప్పుడు ఎంతైనా ఖర్చు పెడతాడు, ఎంత తంటాలు పడతాడో, ఎన్ని ఇబ్బందులు పడినా కార్యక్రమం చేసిన తర్వాత కొంచెం మీడియాలో కవరేజ్ వస్తే ఆయన ఆనందానికి అవధులే ఉండవండి. అటువంటి సుబ్బారావు ఈ మధ్య కాలంలోనే ఇప్పుడు నాలుగు సార్లు మన వెన్నెల కంటి రాఘవయ్య ఆయన యొక్క హాస్టల్లో నాలుగు సార్లు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏమంటారు నక్కలు పేదవాళ్ళకంతా కూడా నాలుగు సార్లు చీరలు పంపిణీ చేయడం జరిగిందండి.
बोल में
నా చేతుల మీద సుబ్బారావు అట్లా ఎన్నెన్నో కార్యక్రమాలు చేసిన ఘనత ఒక నెల్లూరు జిల్లాలో ఒక సుబ్బారావుకే దక్కుతుంది, కేటాంకుల్ మెమోరియల్ ట్రస్ట్ అని కూడా మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటాను.
नहीं नहीं भाई, खाना जाना। हाँ बराबर।
సాయంత్రం అయితే కనీ వెలుగుని రీతిలో ఈరోజు ప్రోగ్రాం ఆరు గంటల నుంచి స్టార్ట్ అయ్యి పది గంటల దాకా కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. జనాలు కూడా కేతా సుబ్బారావు ప్రోగ్రాం అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తారండి జనం. ఎందుకంటే అంత బాగా చేస్తాడు. పేదలకు సహాయం చేయడంలో మా బోటు సహకారం కూడా ఎప్పుడు సుబ్బారావు గారికి ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, తర్వాత మన మధు గారు పూర్తి పేరు దుర్గం మధుసూదన్ గారు ఇంకంటే సాయంత్రానికి అందరూ వస్తారండి. కళాకారులు, కవులు, మేధావులంతా. వాళ్ళ స్వరం ఉంటుంది, పాటలు పాడుతుంటే మనం రియల్గా ఆ సినిమా యాక్టర్లు వాళ్ళు పాడినట్టే ఘంటసాల గీతాలు. కానీ ఈ దుర్గం మధు గారు ఎంతో గొప్ప వ్యక్తులు ఇటువంటి వాళ్ళందరూ సాయంత్రం వస్తారు.
टोकन टोकन
అయితే ఈ లేడీస్ ఎందుకంటే విలేజ్ నుంచి వచ్చున్నారు కాబట్టి వాళ్ళు మళ్ళీ సాయంత్రానికి వెళ్ళిపోవాలని కొంతమందికి ఇప్పుడు చీరల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా వచ్చి లైన్గా చీరలు తీసుకుంటే ఇంకా నృత్య కళాకారులు వాళ్ళందరూ కూడా వస్తారు సాయంత్రానికి.
ఏ లడ్డు లేదు,
పాటల పోటీలు, నృత్యాలు, డ్యాన్సులు, వాళ్ళ కొంత బహుమతులు కూడా ఈ యొక్క కేతాంకుల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇవ్వటం జరుగుతుంది.
లడ్డు లడ్డు రే रे कार्ड भाई सबको दे।
అదేవిధంగా ఇక్కడ జడ్జి గారు రమణయ్య గారు భోజనానికి పోయినట్టున్నారు. ఆయన కూడా చాలా చాలా గొప్ప వ్యక్తి అండి. రమణయ్య గారి గురించి చెప్పాలంటే ఈ నృత్య పోటీలు జరుగుతుంటాయి. ఇంతకు ముందు ఎన్నో వందల కార్యక్రమాలకు నేను కూడా అటెండ్ అయ్యి ఉంటాను. అతను నిష్పక్షపాతంగా ఆ యొక్క చిన్నారులు వేసే భరతనాట్యాలు కానీ గమనించి వాళ్ళలో మొదటి రెండో బహుమతులకి సెలక్షన్ చేయడం జరుగుతుందండి రమణయ్య గారు, జడ్జి గారు. ఒకసారి నేను మా మనవరాలతో రెండుసార్లు ఇదే టౌన్ హాల్లో నృత్య పోటీకి మా మనవరాలు చేత రెండుసార్లు ప్రోగ్రాలు పెట్టించాను. పెట్టించినప్పుడు నేను జడ్జి రమణయ్య గారిని సరదాగా అడిగాను, సార్ మా మనవరాలు ఇద్దరు ప్రోగ్రాల్లో అటెండ్ అవుతున్నారు, వాళ్ళకు మొదటి రెండో బహుమతులు వాళ్ళకు వచ్చేటట్టుగా చూడు ఏదైనా చెప్పి నేను సరదాగా రిక్వెస్ట్ చేస్తే, సారీ సార్ నా దగ్గర నాకు అటువంటి వ్యవహారం చెప్పొద్దని కూడా ఇప్పుడు అంత గొప్ప వ్యక్తి అంటే జడ్జి రమణయ్య గారు భోజనానికి పోయినారు. కాబట్టి ఇక్కడ నిష్పక్షపాతంగా కార్యక్రమాలు బాగా చేసిన వాళ్ళని గుర్తింపుగా గుర్తించడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మొదటిగా మన సత్యనారాయణ గారు,
జారే చూడే.
ఎన్ సత్యనారాయణరావు గారు గొప్ప వ్యక్తి అండి. సరే అమ్మ మీరు రండి, ఎందుకంటే భోజనాల టైంకి వస్తుంది. ఆ జడ్జి గారు రండి, అమ్మ మీరు రండి, అమ్మ రండి, మీకు ఇచ్చారు వాళ్ళు లైన్గా రండి, లైన్గా రండి అమ్మ మీరు మొత్తం.
హలో మొత్తం గారు మా పైకి రా.
యా నా వెంకటేశ్వర పో. నీ చేతుల మీద రెండు జారే దోజం జావు సాడని తెద్దు సాడ ఇస్తూ రెండు వెనక్కి వేసాను.
హలో మధు గారు, హలో అమ్మా, అయ్యా ఒక్క నిమిషం నువ్వు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇలా. ఇప్పుడు ఒక్క నిమిషం మాత్రమే మాడవలసిన సత్యంతో సత్యనారాయణ అడుగుతున్నా.
అందరికీ నమస్కారం. కేతా అంకుల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈరోజు ఉదయం నుంచి టౌన్ హాల్లో నాట్య ప్రదర్శనలు, పోటీలు, పాటల పోటీలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పేదలకు చీరల పంపిణీ చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభించవలసిందిగా పెద్దలు యనమల నాగేశ్వర గారిని కోరుతూ.
కేతాంకుల్ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరల పంపిణీ నిర్వహిస్తున్నారు. అమ్మ ఒక్కొక్కరు వచ్చి తీసుకోండి అమ్మా. చీర పట్టుకో, అటు చూడు,
ఇక్కడ చూడమ్మా, కాళ్ళు కదా.
దగ్గరికి రండి. అదిగో అబ్బాయి వీడియో తీస్తున్నాడు, అక్కడ చూడమ్మా.
రే నుప్పర్ దగ్గర దగ్గర.
చీరల పంపిణీ నిర్వహణ చేస్తున్నారు యనమల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో. చప్పట్లు కొట్టండి దయచేసి అందరూ. పామ పద, ఇటే రామ్మా, వాటి దగ్గరే రా, అట్టెందుకు దూరంగా పోతున్నావు? My bench దగ్గరే నడు.
నిదానం నిదానం.
రామ్మా,
కానీ కానీ ఉండండి ఉండండి.
మేము ఉన్నా లేకపోయినా యనమల నాగేశ్వరరావు సుబ్బారావు ఇద్దరు ఉండాలా? వారికి కూడా ఒక చీర ఇప్పిస్తాం. చాలా సంతోషం.
వాళ్ళు ఏందో టకటకటగా వెళ్ళిపోతున్నారు.
కేతాంకుల్ మెమోరియల్ ట్రస్ట్ ఈ మధ్యకాలంలో చీరలు దుప్పట్లు పంపిణీ సంక్రాంతి మాసంలో చేసింది. ఇంకా ఎంతమంది అయినా వస్తే ఇస్తానంటున్నారు మన సుబ్బారావు గారు. ఎంతమందికైనా చీరలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని అంటున్నారు. మంచి చీరలు ఇవి, మంచి బార్డర్ ఉండే చీరలు, రంగురంగుల చీరలు, పూల చీరలు, ఫ్యాన్సీ చీరలు.
ఫోటోలు తీబాక వీడియో.